ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఎలా చెప్పాలి? మా ఆయన పీరియడ్ టైంలో కూడా బెడ్రూమ్ అంటున్నాడు, నాకు చాలా కష్టంగా ఉంటుంది. మీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారా అక్క? ఇప్పుడు నా విషయం పక్కన పెట్టి అంటే అమ్మ, ముందు మనం మగాళ్ళకి అసలు 5 డేస్ అనేది అవకాశం ఇవ్వకూడదు. అట్లీస్ట్ 4 డేస్ అన్నా అవకాశం ఇవ్వకూడదు. స్టమక్ పెయినో లేకపోతే చిరాకు చికాకు ఏదో ఒకటి వంక పెట్టేసి దూరం పెట్టాలి. కానీ ఇక్కడ మీ ఆయన అడిగిందల్లా తెస్తున్నాడు, చెప్పిన మాట వింటున్నాడు అని చెప్పేసి నువ్వు ఆ టైంలో కూడా సపోర్ట్ చేసావు, అదే రిపీట్ చేసావు, అదే కంటిన్యూ చేసావు, అదే అలవాటు అయిపోయింది. ఇక అలవాట్లో అట్లాగే అడిగాడు. ఆ టైంలో నీకు ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల, అలాగే తన మీద కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ వల్ల దూరం పెట్టబోయావు. ఆ టైంలో నేను బలవంతం, అది కామన్ అమ్మ భార్యాభర్తల మధ్య. ఆ టైంలో నీకు అదే పెయిన్ వస్తుంది. ఇక ఏంటంటే మనిషి అనేది చేయగానే ఇరిటేట్ అనేది అయిపోతున్నావు అనమాట. అంటే ఇష్టంగా అనేది ఉండట్లా తనతో. అట్లా ఇష్టంగా ఉండకపోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్, పెయిన్ అనేది, మంట అనేది అట్లా వస్తుంది నీకు. అర్థమైందా? ఇక అంటే ఈ టైంలో అంటే డాక్టర్లు అంటారు, కొంతమంది ఇద్దరు మీకు హ్యాపీగా ఏ ప్రాబ్లం లేకపోతే చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఆ టైంలో కూడా అని చెప్పి చెప్తారు. అలాగే ఇంకొంతమంది అంటారు ఆ టైంలో అస్సలు ఉండకూడదు, లేనిపోని సమస్యలు వస్తాయి, ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ టైంలో మీరు ఉండకండి అని చెప్పి ఇంకొంతమంది చెప్తున్నారు. ఇక మా విషయం అంటావా, నేను మా పాప పుట్టిన దగ్గర నుంచి మేము సేఫ్టీ యూజ్ చేస్తాం. అంటే నేను చెప్పాను అనుకో నువ్వు వినవు కదా, అందుకనే ఇదిగో సేఫ్టీ యూజ్ చేస్తాం. అట్లాగే నీ ప్రాబ్లమే నాకు కూడా, అంటే పెయిన్ అనేది అట్లా కొంచెం మంట అనేది అట్లా నీ ప్రాబ్లమే. హాస్పిటల్ వెళ్తే ఏమంటారంటే, అమ్మా ఇష్టంగా ఉండు, పెయిన్ అనేది రాదు, మంట అనేది రాదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఇష్టంగా ఉండమ్మా అని చెప్పేసి చాలాసార్లు చెప్పి పంపించారు. దీనివల్ల నాకు ఎట్లాంటి ప్రాబ్లం అనేది ఉండేది కాదనమాట. అట్లాగే మళ్ళీ దానికి తగ్గట్టు ఇదిగో చిన్న ట్యూబ్, అంటే చూపించకూడదు, ట్యూబ్ ఒకటి ఇస్తారు. చక్కగా ఆ టైంలో ఎంత జల్లి అట్లా మనకి మంట అనేది ఉండదు, పెయిన్ అనేది ఉండదు, చక్కగా ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఇట్లాంటి మీరు అంటే మీకు ఇబ్బంది కాబట్టి చక్కగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు చూయించుకొని ఆ ట్యూబ్ ఒకటి ఇస్తారు, చక్కగా దాంతో మీరు హ్యాపీగా ఉండొచ్చు, ఏ ప్రాబ్లం అనేది ఉండదు. అసలు ఈ విషయం మీద పెళ్ళై సంవత్సరం కూడా కాకుండా నువ్వు అలిగి పుట్టింటికి వెళ్ళిపోయావు. ఇప్పుడు మీ ఆయన వేరే ఊర్లోకి వెళ్ళేసి హడావుడిగా వస్తుంటాడు. ఆ టైంలో మరి కొత్తగా ఇప్పుడు మగాళ్ళు అనేవాళ్ళు ఏంటంటే పెళ్ళైన కొత్తలో ఇంకేముంది, ఒక యుద్ధాలే చేస్తుంటారనమాట. అదే పని, ఏది టైం కుదిరినప్పుడల్లా ఆడవాళ్ళ మీద యుద్ధాలు చేస్తుంటారు, తినే పనిలోనే ఉంటారు. ఇక పిల్లలు పుట్టిన తర్వాత ఇంటి చాకరీ, పిల్లలతో ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొద్దిగా అట్ట చూసి చూడనట్టు వదిలేస్తుంటారు. అంటే ఆ టైంలో కూడా వదలరులే, కాకపోతే ఇది పెళ్ళైన కొత్తలో ఉన్న ఎక్కువగా అనేది ఇబ్బంది పెట్టరనమాట. అట్లా మరి మీ ఆయన ఒక పక్కింటి అమ్మాయి ఎదురింటి అమ్మాయి చూస్తుంది అని చెప్పి చెబుతున్నావు. మరి వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు మీ ఆయన్ని సెటప్ చేసుకుంటే పరిస్థితి ఏంది? ఇదేమన్నా ఇప్పుడు పెద్ద గొడవలా? ఏం లేదు. ఇద్దరు దాంపత్యంలో అది కూడా చెప్తున్నా, ఇలాంటి చిన్న చిన్న విషయం గురించి నువ్వు అలిగి వెళ్ళిపోవటం అసలు కరెక్ట్ కాదు. ఎవరికైనా చెప్తే నవ్వుతారు. అది ఇప్పుడు మీ అమ్మోళ్ళకి చెప్పినా కూడా అదే, మీ అమ్మగారు కూడా అదే అంటుంది, ఏం చెప్పాలమ్మా, ఎట్లా చెప్పాలమ్మా ఈ పిల్లకి, నాకు అర్థం కావట్లేదు అని. చక్కగా హాస్పిటల్ వెళ్తే చక్కగా కూర్చోబెట్టి మీకు కౌన్సిలింగ్ ఇస్తారనమాట డాక్టర్లు. అర్థమైందా? దాని అసలు ప్రాబ్లమే కాదు. అంటే ఈ విషయం నేను పర్సనల్గా చెప్పొచ్చు, కానీ ఒకళ్ళకి 7 పెట్టారు ఇదే ప్రాబ్లం వల్ల. 9 మెంబర్స్ పెట్టారు, 9 మంది పెట్టారు. అందువల్ల ఈ ప్రాబ్లమే ఆడపిల్లలు చాలామంది ఫేస్ చేస్తున్నారు. కాబట్టి అమ్మాయిలు అంటే ఈ విషయం మీద మీకు ఇబ్బంది అనిపిస్తే చక్కగా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఇట్లాంటి ఒక ట్యూబ్ అనేది ఇస్తుంది, మీరు యూస్ చేసుకుంటూ ఉండొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు సపోజ్ మా ఆయన బయటికి తీసుకెళ్ళిపోయి అంటే ఇది ఎప్పుడు కంటిన్యూ అంటే ఆహా లేదు, మా ఆయన బయటికి తీసుకెళ్ళి రెస్టారెంట్కి తీసుకెళ్ళి చక్కగా అవి కొనిపెట్టేసి పూలు కొనుక్కొచ్చేసేసి సాయంత్రానికి ఇద్దరు ఆ టైంలో మంచి హ్యాపీ మూమెంట్లో ఉంటాం. ఆ టైంలో అవసరం ఉండదు. అంటే అప్పుడు ఏంటంటే మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది అనిపించదు, ఎందుకంటే మనం ఇష్టంతో ఉంటాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. అర్థమైందా? ఎప్పుడూ అది వాడనవసరం లేదు. అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇష్టంగా ఉండమ్మా అని చెప్పింది. ఆ ఇష్టంతో ఉన్నప్పుడు మనకి ఏ ప్రాబ్లం రావట్లేదు. కష్టంగా ఉండాలా వద్దా అన్న ఆ టైంలో కూడా, ఆ టైంలోనే మనకి ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్. అర్థమైందా? చక్కగా గోరువెచ్చని నీళ్ళు పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ టైంలో వెళ్ళి కొద్దిగా లైట్గా <laughs> డాక్టర్కి చెప్పు, డాక్టర్ సమరాన్ని అయితే చేయవాకండి. డాక్టర్కి చెప్పు, క్లారిటీగా చెప్పిద్ది. ఇద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ముందు ఇమీడియట్గా నువ్వు ఎక్కడ ఉన్నావో సరే నువ్వు అత్తగారి ఇంటికి వచ్చేయి, లేకపోతే పక్కింటిదో ఎదురింటిదో మీ ఆయన్ని ఎత్తుకుపోయిద్ది, జాగ్రత్త. ఇప్పుడు ఒక బాధపడుతున్నావు, అప్పుడు తర్వాత ఇంకో బాధపడాల్సి వచ్చింది. అర్థమైందా? ఈ బాధ చిన్నగా మనం టాబ్లెట్ వేసుకుంటే పోయిద్ది, ఆ బాధ ఇంకా ఎక్కువ. అందువల్ల త్వరగా వచ్చేసి, ఓకేనా? మీ అమ్మకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది, మీ అమ్మ కూడా చెప్పలేకపోతుంది. అందువల్ల అమ్మాయిలు ఇలాంటి ప్రాబ్లం నువ్వు పడ్డారా అని చాలామంది అడిగారు నన్ను. నేను పడ్డాను, అందుకే చూపించాను కూడా క్లారిటీగా. మీరు కూడా జాగ్రత్త తీసుకోండి, సేఫ్టీ యూస్ చేసుకోండి ఇవి ప్రాబ్లం ఉంటే. ఓకే, దాని గురించి కాపురాలు మాత్రం పెటాకులు చేసుకోకండి.